యాలాల మండలంలోని జుంటుపల్లి బెన్నూరు గ్రామంలో ఆదివారం పిడుగుపడి చనిపోయిన కుటుంబాలను సోమవారం పరామర్శించి ప్రతి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన యాలాల మండల బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ పిడుగుపడి చనిపోయిన ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కుటుంబాలను పరామర్శించిన వారిలో రవీందర్ రెడ్డితో పాటు మాజీ సర్పంచ్లు రాఘవాపూర్ వెంకటయ్య, వెంకటరెడ్డి, పటేల్ రెడ్డి, లక్ష్మణ్, కృష్ణకుమార్, సంజీవ్, రామయ్య గౌడ్, శేఖర్, శాంతప్ప, బసవప్ప తదితరులున్నారు.
దురదృష్టవశాత్తు యాలాల మండలంలోని రెండు గ్రామాల్లో పిడుగుపాటుకు ముగ్గురు రైతులు బలవడం జరిగింది. ఇది ప్రకృతి వైపరీత్యమైనా కానీ చాలా దురదృష్టము. అందరూ కూడా ఆ కుటుంబాలకు ఆర్జించి ఏ రోజుకు ఆ రోజు తెచ్చిపెట్టే వ్యక్తులే చనిపోయినరు. దీనిపై యాలాల్ బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది ఆ కుటుంబాలకు అందరికీ కూడా. ఇప్పుడు జుంటుపల్లి గ్రామంలో మంగళ శ్రీనివాసు మరియు కొనేటి లక్ష్మప్ప వాళ్ళిద్దరు కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు మా పార్టీ తరఫున, మా తరఫున తీవ్ర సానుభూతి తెలుపుతూ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలకు 20 లక్షలకు తగ్గకుండా ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. కలెక్టర్ గారు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రభుత్వానికి రాయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తున్నాము. వారు కూడా, ఎందుకంటే మన ప్రాంత రైతులు వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడ్డప్పుడు మనందరికీ కూడా పార్టీలకు అతీతంగా మనందరికీ కూడా చాలా దుఃఖదాయమే కనుక ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయాలి. 20 లక్షలు ఇచ్చి ఈ కుటుంబాలను, మూడు కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినందుకు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.